బడుగు బలహీన వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో గురువారం కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక లక్ష్మీనగర్లోని రీగల్ షూమార్ట్ వద్ద జరిగిన ఈ వేడుకలకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై కార్పొరేషన్ ఏరియా కాంగ్రెస్ అధ్యక్షులు బొంతల రాజేష్తో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఈనాటి ప్రత్యేకత దృష్ట్యా కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన అభయహస్తం గ్యారంటీ పథకాలకు దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని అర్హులైన పేద కుటుంబాలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేలా ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఇన్ని సంవత్సరాలు ఈ దేశానికి అత్యంత ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చే విధంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినటువంటి చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీది. ఇవాళ ప్రజాహితం కోరుకునే పార్టీ, పేద బలహీన వర్గాల నిరంతరం అభివృద్ధి, వాళ్ళ యొక్క వాళ్ళకు సంక్షేమం పట్ల ఆలోచించేటువంటి పార్టీ. ఈరోజు నిరుద్యోగులు, చదువుకున్న విద్యార్థులు ఈ దేశంలో విద్యను ముందు స్థాయిలో ప్రతి ఒక్కరికి విద్య అందించాలి, ప్రతి ఒక్కరికి పని కలిగించాలి, ప్రతి పేదవాడికి ఇల్లుండాలి, ప్రతి ఒక్క ఈ దేశం అత్యున్నత స్థాయిలో అభివృద్ధి చెందాలని ఆలోచించేటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో గత 10 సంవత్సరాలు గడిల పాలన, ఒక అరాచక పాలనను మరి బద్దలు కొట్టి ఈ రాష్ట్ర ప్రజలు ఈసారి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సందర్భంగా ఆ స్ఫూర్తితో ఈ ముఖ్యంగా రాష్ట్రంలోనే కాదు, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, మా జిల్లా సంబంధించిన శ్రీధర్ బాబు గారు, అదే మాదిరి మా ఇన్ఛార్జ్గా వచ్చిన ఉత్తమ్ రెడ్డి కుమార్ రెడ్డి గారు తదితర ముఖ్యమైనటువంటి మా యొక్క మంత్రివర్గ సభ్యులందరితో కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంతో పాటు ప్రత్యేకంగా మా పెద్దపల్లి జిల్లా, దాంట్లో ప్రత్యేకంగా రామగుండంలో ఉన్న పేద బలహీన వర్గాలకు మేము ఈరోజు ప్రారంభించబోయేటువంటి ప్రజాపాలనలో ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని ఏవైతే 6 గ్యారెంటీలు ఇచ్చామో ఆ 6 గ్యారెంటీలను పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి అందే విధంగా మేము, మాతో పాటు మా నాయకులు అందరూ కూడా ప్రజలకు మమేకమై అధికారులు వారి దగ్గర తీసుకొస్తామని చెప్పాం. అదే స్థాయిలో ఈ రోజు మొదలుపెట్టి 6 తారీఖు వరకు జరుగుతూ ఉంది. దయచేసి మీతో కోరుతా ఉన్నా, ఎవరెవరైతే ఇబ్బంది పడకుండా, తొందర పడకుండా, అధైర్యపడకుండా ఏదో జరిగిపోతుందని మరి అధైర్యపడవద్దు. ఈ కార్యక్రమం 6 తర్వాత ఇంకా అవసరం కూడా ఇంకా పెంచుతాం, పూర్తి స్థాయిలో తీసుకుంటాం.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కాల్వ లింగస్వామి, పెద్దల్లి ప్రకాష్, గట్ల రమేష్, ఎండి ముస్తఫా, చుక్కల శ్రీనివాస్, దాసరి సాంబమూర్తి, ధూళికట్ట సతీష్, కళ్యాణ్ సింహాచలం, బొమ్మక రాజేష్, గడ్డం శేఖర్, ఫజల్, ఈదునూరి హరిప్రసాద్, అప్పసి శ్రీనివాస్, పంజా శ్రీనివాస్, అఖిలేష్, మల్లయ్య గౌడ్, సాజిద్ తదితరులు పాల్గొన్నారు.